నాగా దిగురా నాగన్న దిగురా, నా తండ్రి దిగురా నాగా దిగురా. నాగా దిగురా నాగన్న దిగురా, నా తండ్రి దిగురా నాగా దిగురా. నాగా దిగురా నాగన్న దిగురా, నా తండ్రి దిగురా నాగా దిగురా. దిగు దిగు నాగన్న దివ్య సుందర నాగా, దిగు దిగు నాగన్న దివ్య సుందర నాగా, దిగకుంటే నీకిది తగదు నాగన్న. దిగు దిగు నాగన్న దివ్య సుందర నాగా, దిగకుంటే నీకిది తగదు నాగన్న. నవనవలాడేటి నల్ల చుక్కల నాగా, తళ తళలాడేటి తెల్ల చుక్కల నాగా. నవనవలాడేటి నల్ల చుక్కల నాగా, తళ తళలాడేటి తెల్ల చుక్కల నాగా. పస్మి పొరగలుగు పచ్చాని నాగా, మిలమిలలాడేటి మేలిమి మిన్నాగా. పస్మి పొరగలుగు పచ్చాని నాగా, మిలమిలలాడేటి మేలిమి మిన్నాగా. కొండలపై నుండు గోధుమనాగా, మొగలి చెట్లపైని మసలేటి నాగా. కొండలపై నుండు గోధుమనాగా, మొగలి చెట్లపైని మసలేటి నాగా. పక్కాను పదిహేను మచ్చాలు గలవాడ, గురువింద పూసల కళ్ళను గలవాడ. పక్కాను పదిహేను మచ్చాలు గలవాడ, గురువింద పూసల కళ్ళను గలవాడ. పరికి ముళ్ళ వంటి పళ్ళు గల్గిన నాగ, పళ్ళ తిత్తుల గరళమున్నట్టి నాగ. పరికి ముళ్ళ వంటి పళ్ళు కల్గిన నాగ, పళ్ళ తిత్తుల గరళమున్నట్టి నాగ. నాగుల చవితికి నాగన్న స్నానం సంధ్యలు నాగన్న. నాగుల చవితికి నాగన్న స్నానం సంధ్యలు నాగన్న. పువ్వులు పడగలు నాగన్న, మడి బట్టలతో నాగన్న. చిమ్మిలి చలిమిడి నాగన్న, పాలు పండ్లు నాగన్న.
దివిటి తేజున నాగన్న, దివిటి తేజున నాగన్న, ఉపవసించుచు నాగన్న, ఉద్యాపించుచు నాగన్న, ఉపవసించుచు నాగన్న, ఉద్యాపించుచు నాగన్న, ఊరేగి వస్తాము నాగన్న, ఊరేగి వస్తాము నాగన్న, పుట్టకు వస్తాము నాగన్న, పుట్టకు వస్తాము నాగన్న, పూజలు గొనర నాగన్న, పూజలు గొనర నాగన్న, మా అత్త కొలిచిన నాగన్న, మా అత్త కొలిచిన నాగేంద్రుడా, మా అత్త కొలిచిన నాగేంద్రుడా, మా అత్త కొలిచిన నాగేంద్రుడా, ఆవిడత్త కొలిచిన నాగేంద్రుడా, ఆవిడత్త కొలిచిన నాగేంద్రుడా, మా పూజలందుకో నాగేంద్రుడా, మా పూజలందుకో నాగేంద్రుడా, సిరి సంపదలియవ శ్రీనాగన్న, సిరి సంపదలియవ శ్రీనాగన్న, నాగేంద్రుడా ఓ నాగేంద్రుడా, నాగేంద్రుడా ఓ నాగేంద్రుడా, మా వాళ్ళు వాకిట తిరుగుతారు, మా వాళ్ళు చీకట్లో వాకిట తిరుగుతారు, తోక తొక్కితేను తొలగిపో నాగన్నా, తోక తొక్కితేను తొలగిపో తండ్రి, తోక తొక్కితేను తొలగిపో నాగన్నా, తోక తొక్కితేను తొలగిపో తండ్రి, నడుము తొక్కితేను నా వాళ్ళనుకో తండ్రి, నడుము తొక్కితేను నా వాళ్ళనుకో నాగన్నా, నడుము తొక్కితేను నా వాళ్ళనుకో నాగేంద్రుడా, పడగ తొక్కితేను పారిపో తండ్రి, పడగ తొక్కితేను పారిపో నాగన్నా, పడగ తొక్కితేను పారిపో నాగేంద్రుడా, పడగ తొక్కితేను పారిపో నాగేంద్రుడా, మా పూజలందుకో నాగేంద్రుడా, మా పూజలందుకో నాగేంద్రుడా, మా పూజలందుకో నాగేంద్రుడా, మా పూజలందుకో నాగేంద్రుడా, మా పూజలందుకొని నాగేంద్రుడా, సిరి సంపదలియవ శ్రీనాగన్న, సిరి సంపదలియవ శ్రీనాగేంద్రుడా, సిరి సంపదలియవ శ్రీనాగేంద్రుడా, శ్రీనాగేంద్రుడా, శ్రీనాగేంద్రుడా.